Okay friends, hi, hello everyone. So మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న DSC final key అనేది ఇవాళ రావస్తుంది, రాబోతుందేమో అని చెప్పి విశ్వసనీయ సమాచారము. మరి ఇనీషియల్ కీ రిలీజ్ అయ్యి చాలా రోజులైంది. మరి మనకు DSC final key అనేది ఇప్పుడు మనకు అఫీషియల్ వెబ్సైట్ అయిన టీజీడిఎస్సి ఏపీటీ ఆన్లైన్ ద్వారా మనకు వచ్చే అవకాశాలు ఇవాళ చాలా ఉన్నాయి. సో మనం ఇక్కడ మన వెబ్సైట్ ఓపెన్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ అవుపడుతుంది కదా ఇనీషియల్ కీ ఫైనల్ అని. సో ఆ ప్లేస్లో మనకి ఫైనల్ కీ అని వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు మరి మనకు ర్యాంక్ లిస్ట్ అనేది వస్తుందా రాదా అనేది కూడా మనం చెప్పలేము. ఎటువంటి అధికారిక ఇన్ఫర్మేషన్ అయితే మనకు లేదు. సో మనకి ఇక్కడ ఇనిషియల్ కీ అనే ప్లేస్లో మనకి ఇక్కడ ఫైనల్ కీ అనేది కూడా రాబోయే అవకాశాలు మనకు ఎక్కువగానే ఆ, కనిపిస్తున్నాయి. ఈరోజు ఐదు ఐదు గంటల లోపు మనకు ఎప్పుడైనా ఈ ఫైనల్ కీ రావచ్చు. ఇక్కడ ఈ విధంగా ఇనిషియల్ కీ ప్లేస్లో ఫైనల్ కీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాబోతుంది. అందులో మీరు మీ మార్క్స్ చెక్